Welcome to A N T V A P. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో Ashwath Narayana A N T V A P YouTube channel అయితే ప్రారంభించేశారు.
చిత్తూరు జిల్లా వీకోట మండలం కుంబార్లపల్లిలో కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజావేదికలో ఇది మన ప్రభుత్వం సంక్షోభంలోనూ సంక్షేమం కార్యక్రమంలో పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు పాల్గొన్నారు. శనివారం ఉదయం వీకోటకు చేరుకున్న ఆయనకు టీడీపీ స్థానికులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బాలేంద్రపల్లికి చేరుకోగానే గజమాలతో ఆయనకు సన్మానం చేశారు.
రైట్.
కాలువే లేదు, చాలా ఇబ్బంది. అంతా ఇంటి దగ్గర నీరు ఇబ్బంది అవుతా ఉంది మాకు. మొన్న కూడా మీరు మన ఇంటి కూడా గుర్తు చేస్తుంది, గవర్నమెంట్ మన గవర్నమెంట్ వస్తుంది చేసుకుందాం చేస్తాము.
లేట్.
వ్యాపారమా బాగానే ఉందా?
కొంచెంసేపు కొంచెంసేపు లైన్లో,
ఏం మూడు అంగళ్ళు ఉన్నాయి, మూడు నాలుగు ఉన్నాయి, నాలుగు ఉన్నాయమ్మా.
ఒక్క నిమిషం లైన్లో ఉండు, లైన్లో.
ఈడే ఉన్నాడు, వెనకాలే ఉన్నాడు.
అన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్ప మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈ నెల పదమూడవ తారీఖున మొగిలి ఘాట్లో జరిగిన యాక్సిడెంట్లో కులుం సింబి వైఫ్ ఆఫ్ ఖాదర్ బాషా అనే ఆవిడ చనిపోయింది. ఆవిడకు ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయల ఐదు లక్షల రూపాయల చెక్కు పరిహారంగా వచ్చింది. ఇప్పుడు మన
రైతాంగానికంతా కూడా గత ప్రభుత్వంలోనే మనము కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం. అది కమ్ముల పైన నిలబడింది. ఈ రోజు ఈ వంద రోజుల్లో మళ్ళా ఎనిమిది కోట్ల రూపాయలతో ఆ కోల్డ్ స్టోరేజ్ ని పునః ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకున్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ, ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే ఈ కొత్త ప్రభుత్వం, రాష్ట్ర వచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా ఆ దాన్ని కర్ణాటకకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అందుకే అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, అదే విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తరపు దృష్టికి తీసుకెళ్లడం, దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ఎందుకంటే మనకు వీకోట ప్రాంతంలో ఎక్కువ మనకు అడవి ప్రాంతంలో ఏనుగులు పెడుతుంది. వీకోట ఒకటే కాదు, అటు పలమనేరు కానీ, బైరెడ్డిపల్లి కానీ, పెద్ద పంజాని కానీ ఎక్కడైతే మనకు ఫారెస్ట్ వారు ఉందో అక్కడంతా కూడా ఏనుగులతో మన పంట నష్టం విపరీతంగా జరుగుతూ ఉంది. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలని మరి కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలతో మనకున్నటువంటి ముసలిమడుగు ప్రాంతంలో ఇరవై రెండు ఎకరాల్లో అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ని పెట్టి వీటిని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ తక్కువ సమయంలోనే కంప్లీట్ చేసాం. మన నియోజకవర్గంలో దాదాపు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఏడున్నర కోట్ల రూపాయలతో మరి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పైన మరి తార్ రోడ్లు కానీ రెండు కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే గ్రామాల్లో గత ప్రభుత్వంలో మనం ఏవైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేశామో పోయిన ప్రభుత్వం పూర్తిగా కూడా దానికి బిల్లులు నిలిపేసింది. ఆ బిల్లులన్నీ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవడమే కాకుండా మీకు ఆ రోజు రూపాయి బిల్లు పడినా ఈ రోజు ఎవరికైనా ఇండ్లు కావాలన్నా పూర్తిగా వందకు వంద శాతం సమస్య లేకుండా అందరికీ కూడా ఇండ్లు తీయించేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తాను. రాబోయే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా పూర్తి చేసి ఇస్తుందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తూ మళ్ళీ ఒకసారి ఈ యొక్క కుంబార్లపల్లి పంచాయతీలో మళ్ళా కూడా ఖచ్చితంగా కూడా మనం సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం. తప్పనిసరిగా కూడా వాటినన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కూడా మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ, ఏదైతే బాలేంద్రపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తిగా కూడా పేద ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతా ఉంది. ఈరోజు నా భూమి నా పేరు మీద ఉంటుందో లేదో ల్యాండ్ సర్వే కానీ భూ హక్కు చట్టం కానీ దాని ద్వారా పూర్తిగా కూడా రైతులకు ఆ భూమి పైన హక్కులు పోతాయేమో అని భయంతో కానీ ఆ రోజు గతంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మనకున్నటువంటి ఆస్తి హక్కు పత్రాలు ఈరోజు మనకు ఇచ్చేటువంటి పత్రాలు మనము చూస్తా ఉన్నాం. ఇది వరకు మనకు ఎప్పుడు పాస్బుక్ వచ్చినా రాజముద్రకు ఉంటుంది. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి మనకు పత్రాలు ఇచ్చేటువంటి సందర్భాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి దాన్ని కూడా ఆచరణలో పెట్టి దాన్ని రద్దు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అవే కాదు, ఈరోజు అన్న క్యాంటీన్లు, గత ప్రభుత్వంలో అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు మనకి ఇక్కడే వీకోట్లో ఒక అన్న క్యాంటీన్ ఉండేది. ఎప్పుడైనా మనం పల్లెల నుంచి అక్కడికి పోతే ఆ సమయానికి ఆకలి అవుతే అన్నా క్యాంటీన్కి పోయి ఐదు రూపాయలు ఇచ్చి భోజనము టిఫిను తినేవాళ్ళం. ఆ అన్నా క్యాంటీన్ కూడా గత ప్రభుత్వం రద్దు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గంలోనూ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రెండవ విడతలో మళ్ళా కూడా మన వీకోట్లో కూడా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా జరుగుతుందని చెప్పే సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ రకంగా ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మనకు చెప్పారో వాటినన్నింటినీ కూడా ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. మన నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఏవైతే గ్రామాలకి రోడ్లు లేనటువంటి గ్రామాలు ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేయడానికి ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద నూట నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం దాన్ని మరుగున పడేస్తే దాన్ని మళ్ళా కూడా ఫోర్స్ లేకి తీసుకొచ్చి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అధికారులు, నాయకులు, కుంబార్లపల్లి గ్రామ పంచాయతీ సోదరి సోదరిమణులు, వీకోట నుంచి ఇచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కుంబార్లపల్లి గ్రామంలో ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రజావేదిక అంటే మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసం పక్కన ప్రజల సౌకర్యార్థం ఒక ప్రజావేదికను కట్టి ప్రజలకు అందుబాటులో ఉంచడం మీ అందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిది తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొట్టమొదటగా చేసిన పని ఏదంటే ఆ ప్రజావేదికను కూల్చివేయడం. ఈరోజు మళ్ళీ ప్రజలందరి సహకారంతో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రజావేదికనైతే కూల్చగలిగాడు, కానీ ఈరోజు మీ అందరి ఆదరాభిమానాలతో దాదాపు ఈ రాష్ట్రంలో పదమూడు వేల పైన ప్రజావేదికలు నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్వహిస్తున్నారు. అది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని, ప్రజలందరూ ఒక్కసారి దానిపైన జరిగినటువంటి సంఘటన ఆలోచించుకోవాలని, ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నాశనం చేస్తే తిరిగి మళ్ళా వాళ్లే నాశనం అవుతారనేటువంటి యొక్క ప్రతిఫలం ఏ రకంగా ఉంటుందో దాన్ని తెలియజెప్పడం కోసమే ఈ రోజు వంద రోజుల్లో ఈ ప్రజావేదిక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ వంద రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఎన్నికలకు ముందు ప్రజలకు చెప్పాడో వాటిని అంచెలంచెలుగా ఒకేసారి చెప్పినవన్నీ పూర్తి చేయకపోయినా దాదాపుగా ఇప్పుడే మన ఎంపీడీఓ గారు చెప్పారు, మొట్టమొదటగా మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానని, అదేవిధంగా మూడు వేలు ఇచ్చేటువంటి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్లకు ఆరు వేలు చేస్తానని, పూర్తిగా అంగవైకల్యం కలిగి ఏమాత్రం అచేతన వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కానీ ఒకేసారి పెంచడమే కాకుండా ప్రతి నెల అది ఆ రోజు సెలవు అయితే ముందు రోజే నేరుగా ముఖ్యమంత్రి వచ్చి ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
రంగను అలాగే మండల సారథి గారు కూడా వేదిక పైన వస్తుంది కోరడం అనేది.
వెనకాల రావాలా?
సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను, చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా. అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching A N T V A P.
Yeah.